మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీన రాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. So మీన రాశి వాళ్ళకి సంబంధించి ఇక్కడ ఈ 2025 మార్చి 29న ఏర్పడబోతున్న షష్టగ్రహ కూటమికి సంబంధించి ఎలా ఉండబోతుంది ఏంటి దాని ప్రభావం. సో ముఖ్యంగా మనకి 2019 డిసెంబర్ 25న కూడా ఒక షష్టగ్రహ కూటమి జరిగింది. బట్ ఆ సమయంలో జనాల్లో అంత అవేర్నెస్ కానీ లేకపోతే దాని మీద నాలెడ్జ్ కానీ అవగాహన కానీ లేకపోవడం మెయిన్గా. అదే సమయంలో యాక్చువల్గా మనం ఛానల్ స్టార్ట్ చేసుకొని గ్రహాలు అసలు వాటి గోచారం ఏ స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయండి అనేది మనం ఒక చార్ట్ ద్వారా వివరించుకుంటూ రావడం వల్ల జనాల్లో అవగాహన రావడం, క్రమక్రమంగా నాలెడ్జ్ పెరగడం, ఆ షష్టగ్రహ కూటమికి సంబంధించి చేసిన వీడియోస్ చాలామంది ఫాలో అయ్యి జాగ్రత్త పడ్డోళ్ళు ఉన్నారు ఆ టైంలో. సో అప్పుడు అంత అవగాహన లేకపోయినా ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా మనం చేసిన కృషి ఫలితంగా దీని మీద అవగాహన, నాలెడ్జ్ అన్నీ జనరల్ చాలామందికి జనాల్లో పెరగటం, ఈ 2025 మార్చి 29 ఏదో షష్టగ్రహ కూటమి ఏదో ఉండబోతుంది కదండి, ఉంటుందంట కదా అని చక్కగా ఒక అవగాహన వచ్చింది. సో అయితే ఆ షష్టగ్రహ కూటమి, ఈ షష్టగ్రహ కూటమి దాని ఇంపాక్ట్ దీని ఇంపాక్ట్ ఇప్పుడు ఏ రకంగా ఉంటుంది, అదంతా మేజర్ ట్రాన్సిట్ ప్లానెట్స్తో కూడిన షష్టగ్రహ కూటమి 2019 డిసెంబర్. ఆ తర్వాత 6 నెలలు ఎలా ఉండబోతుంది ఏంటంటే మనం వీడియోలు చేసినప్పుడు అది వేరు. దానంత ఇంపాక్ట్ ఈ షష్టగ్రహ కూటమికి లేదు, కానీ దీని ఇంపాక్ట్ డెఫినెట్గా ఒక 4 months అయితే గట్టిగా ఉంటుంది. సో ఇది అసలు ఎలా ఏర్పడుతుంది ఏంటనేది మనం చూస్తే మీన రాశి వాళ్ళకి మనం చూసినట్టయితే మేజర్గా ఆల్రెడీ ఈ రాశికి రాహు లగ్నంలో ఉన్నాడు, అంటే రాశిలో ఉన్నాడు. సో నెక్స్ట్ శుక్రుడు ఎంటర్ అవుతారు, ఆ తర్వాత బుధుడు ఎంటర్ అవుతారు, తర్వాత రవి ఎంటర్ అవుతారు, తర్వాత చంద్రుడు ఎంటర్ అవుతారు, తర్వాత శని ఎంటర్ అవుతారు. సో ఈ విధంగా క్రమక్రమంగా క్రమక్రమంగా ఇక్కడి నుంచి అంటే ఈ సంక్రాంతి దగ్గర నుంచి జనవరి తర్వాత నుంచి కూడా ఫిబ్రవరి మార్చికి ఒక్కొక్క గ్రహం ఎలైన్ అవుతా రాశిలో 6 ప్లానెటరీ కంజంక్షన్, 6 గ్రహాల యొక్క యుతి అనేది మనకి ఏర్పడుతుంది. అయితే దీనిలో సో శుక్రుడు జనరల్గా రాశిలో యోగిస్తారు, మరి బుధుడు యోగించరు, రవి యోగించరు, చంద్రుడు యోగిస్తారు, శని యోగించరు. సో ఈ విధంగా అంటే ఏ ప్లానెట్స్ ఇన్ని 6 గ్రహాలు మనకి మెయిన్గా రాశిలోకి వస్తున్నాయి అంటే మెయిన్గా దాని ఇంపాక్ట్ మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ని చాలా అప్ అండ్ డౌన్ చేసేస్తాయి, చాలా వ్యావరింగ్ చేసేస్తాయి, ఫ్లక్చువేషన్ చేసేస్తాయి. ఎందుకంటే రాశిలోకే ఇన్ని గ్రహాలు రావటం, ఏ డెసిషన్ ఎలా తీసుకోవాలి ఏంటని చాలా కన్ఫ్యూజింగ్ ఉంటుంది వీళ్ళకి.
సో ముఖ్యంగా ఇక్కడ మనం చూసినప్పుడు మరి అక్కడ బుధుడికిను అక్కడ రవికి శనికి ఉన్న రాహుకి ఉన్న 6 గ్రహాల్లో 4 గ్రహాలకి అక్కడ రాశిలో సంచారం న్యాచురల్ ట్రాన్సిట్లో యోగించదు. సో కాబట్టి ఏ గ్రహం వచ్చినప్పుడు రియాక్షన్ ఎలా ఉంటుంది, ఏ గ్రహం ఎంటర్ అయినప్పుడు ఎలాంటి ఫలితం ఉంటుంది, ఇలాంటివి మనం తెలుసుకుంటూ ముందుకెళ్ళటం వల్ల ఇక్కడ ఆ 6 ప్లానెటరీ కంజంక్షన్ మే దాకా మీకు అక్కడ జరిగే కంజంక్షన్ ఏదైతుందో దానిలో మీరు కొంత ఆ గైడెన్స్తో ముందుకెళ్తే చక్కగా అంత స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉంటారు. సో అది మనకి మంత్లీలోను వీక్లీలోను ఏ గ్రహం ఎప్పుడు ఎంటర్ అవుతుంది మీన రాశిలోకి, అది సేమ్ వీక్లీలో మనం జనరల్గా చెప్పుకుంటూ ఉంటాం. సో ఇక్కడ ఫిబ్రవరి వచ్చింది, 2వ తారీఖు శుక్రుడు వస్తాడు. సో అలాగే ఫిబ్రవరి మంత్లీ రాశి ఫలాల్లోనే 28వ తారీఖు బుధుడు వస్తాడు. ఫిబ్రవరిలో 2 గ్రహాలు వస్తున్నాయి. మళ్ళీ మార్చిలో ఇక్కడ మనం చూస్తే కనుక చంద్రుడు శని కూడా ఎంటర్ అవుతారు. అంటే ఏ డేట్స్లో ఎంటర్ అవుతారు, డేట్స్లో అక్కడ ఆ డేట్స్లో ఆ వారంలో ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది, ఇవన్నీ వీక్లీలో తెలుస్తాయి. సో మంత్లీ వీక్లీ ఇవన్నీ ఫాలో అవుతూ ముందుకు వెళ్ళటం వల్ల రాశి మీద జరుగుతున్న ఈ కంజంక్షన్ ముఖ్యంగా 6 గ్రహాలు <clears throat> రాశుల మీద ఉండటం వల్ల మేజర్గా ఇక్కడ కొంతవరకు హెల్త్ మీద, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ మీద, సేమ్ టైం రాశిలో ఉన్న గ్రహాలన్నీ డైరెక్ట్ ఆస్పెక్ట్ 7th house మీద ఉండటం వల్ల క్లోజ్ రిలేషన్షిప్స్ మీద, లైఫ్ పార్ట్నర్ కానీ, బిజినెస్ పార్ట్నర్ కానీ, వ్యాపారం కానీ, మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ, హెల్త్ మీద కానీ, ఐడెంటిటీ మీద కానీ వీటి ఎఫెక్ట్స్ అనేవి మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కంటిన్యూగా ఇక్కడ నెల రోజులు ఉండాల్సిన శుక్రుడు 4 నెలలు ఉంటాం, 20 రోజులు ఉండాల్సిన బుధుడు 2 నెలలు ఉంటాం, ఈ శని ఆ చంద్రుడు కూడా వచ్చేదాకా వెయిట్ చేయటం, రవి కూడా వచ్చేదాకా వెయిట్ చేయటం, ఈ గ్రహాలు అక్కడ. సో కాబట్టి ఆ రాశి మీద నెమ్మది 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 నెమ్మదిగా ఇంపాక్ట్ అనేది పెరుగుతూ వెళ్తూ ఉంది. ఎలాగా ప్రతి గ్రహం కూడా మీకు రాశిలోకి రావాలంటే ఫస్ట్ వ్యయ స్థానాన్ని టచ్ చేసుకుని రాశిలోకి రావాలి. అక్కడ ఆల్రెడీ శని ఉన్నారు కుంభరాశిలో, అక్కడ శనిని శుక్రుడు టచ్ చేసుకుని వ్యయ స్థానంలో టచ్ చేసే రాశిలోకి రావాలి. బుధుడు వ్యయ స్థానాన్ని టచ్ చేసే రాశిలోకి రావాలి. సేమ్ రవి వ్యయ స్థానాన్ని టచ్ చేసే రాశిలోకి రావాలి. చంద్రుడు వ్యయ స్థానాన్ని టచ్ చేసే రాశిలోకి రావాలి. శని వ్యయం నుంచి రాశిలోకి రావాలి. అంటే ఖర్చులు పెరుగుతూ పెరుగుతూ పెరుగుతూ, స్ట్రెస్ పెరుగుతూ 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 ఇక్కడ మీ నెత్తి మీదకి వస్తాయి. కాబట్టి ఇక్కడ అన్ని వ్యయ స్థానాన్ని టచ్ చేసుకుంటూ రావడం వల్ల మోర్ స్ట్రెస్ అనేది మీ నెత్తి మీద ఉండబోతుంది. కాబట్టి స్ట్రెస్ తగ్గించుకోవటం, ఖర్చులు తగ్గించుకోవటం, ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండటం. ఇక్కడ మెయిన్గా ప్రతి గ్రహం కూడా వ్యయ స్థానాన్ని టచ్ చేసుకుంటూ రాశి మీద రావటం వల్ల ఇక్కడ మనకి ఏదైతే మనం కమిట్మెంట్స్ తీసుకున్నామో ఆ కమిట్మెంట్స్ అన్నీ కూడా మార్చి 29కి ఒక తీవ్రమైన స్ట్రెస్ని కలుగజేస్తుంటాయి. ఒక 6 గ్రహాలు మరి రాశిలో ఉన్నప్పుడు ఈ ఒకదానికి అంటే ఇక్కడ శుక్రుడికి బుధుడికి పడ్డా అక్కడ రవికి శనికి పడదు, మళ్ళీ రవికి శుక్రుడికి పడదు, ఇక్కడ మళ్ళీ కొన్ని గ్రహ యుద్ధాలు. కాబట్టి ఏ ప్లానెట్ ఎప్పుడు వస్తుంది, అది రావటం వల్ల దాని ప్రభావం ఎలా ఉంటుంది, ఇది మనకి మంత్లీ వీక్లీలో తెలుసుకొని దేని ఇంపాక్ట్ని తగ్గించుకుంటే బాగుంటుంది. ఇక్కడి నుంచి స్ట్రెస్ని తగ్గించుకోవడం అనేది మోర్ ఇంపాక్ట్. ప్రతి గ్రహం వ్యయాన్ని టచ్ చేసుకుంటూ వెళ్ళటం వల్ల ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టే విషయాల్లో మెయిన్గా తెలియకుండా ఖర్చు పెట్టేస్తే మనకి ఎంత ఉన్నది అంత అవుతుంది. నెత్తి మీదకి వచ్చాక ఇదేంట్రా బాబు ఎంత ఉంది మన నెత్తి మీద స్ట్రెస్ అనుకుంటారు. ఏదైనా సరే హెల్త్ పరంగా అయినా మనీ పరంగా అయినా ఏ రీచ్ అయినా సరే. సో కాబట్టి ఇక్కడ ఒక అన్ని గ్రహాలు వ్యయాన్ని టచ్ చేసుకుంటూ చివరికి రాశిలోకి రావటం, రాశిలో కంజంక్షన్ ఏర్పడటం, అది తీవ్రమైన స్ట్రెస్ని క్రియేట్ చేయడం. కాబట్టి అది హెల్త్ మీద, మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీద, ఐడెంటిటీ మీద, డైరెక్ట్ ఆస్పెక్ట్ 7th house మీద ఉండటం వల్ల రిలేషన్షిప్స్ మీద దాని ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి వీక్లీ మంత్లీ కూడా ఫాలో అయితే మీకు ఇంకా బాగా తెలుస్తుంది. అలాగే పర్టిక్యులర్గా ఈ యొక్క కంజంక్షన్, ఈ షష్టగ్రహ కూటమి, ఈ 6 ప్లానెటరీ కంజంక్షన్ ఓన్గా మన చార్ట్ మీద ఎలాంటి ప్రభావం చూపించవచ్చు అనేది మనం తెలుసుకోవాలంటే డెఫినెట్గా ఇక్కడ మనకి మెయిల్ ఐడి ఇచ్చాం. సో ఆ మెయిల్ ఐడికి మీరు కనుక కనెక్ట్ అయితే తర్వాత మన సమయాభావం చూసుకొని దాన్ని బట్టి ఎవరికైనా సరే మనం కన్సల్టెన్సీ అనేది చూడొచ్చు. సో ఈ విధంగా షష్టగ్రహ కూటమి అనేది నెత్తి మీదకి వస్తుంది మీనరాశికి. అప్పుడు ధనురాశి వాళ్ళకి వచ్చింది ఇదే షష్టగ్రహ కూటమి నెత్తి మీదకి, నేను కరెక్ట్గా, బట్ దానంత ఎఫెక్ట్ కాదు కానీ ఇప్పుడు మీనరాశి వాళ్ళకి వస్తుంది ఇదే షష్టగ్రహ కూటమి, అంత ఎఫెక్ట్ ఇది కాదు కానీ జనరల్గా. సో అబ్జర్వ్ ఎలాగ స్ట్రెస్ పెరుగుతుంది మీకు అనేది మార్చి 29 లోపు అబ్జర్వ్ చేసుకుంటూ ముందుకెళ్ళండి. స్ట్రెస్ తగ్గించుకోవడానికి, ఖర్చులు తగ్గించుకోవడానికి, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండా ఉండడానికి ఎక్కువ ట్రై చేస్తూ ఉంటే ఇక్కడ మీకు ఇంకా మంచి జరుగుతుంది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.